ఈ రోజుల్లో చాలా మంది ఉద్యోగం చేస్తూనే వ్యాపారం చేసుకుంటున్నారు. వచ్చిన జీతం సరిపోవడం లేదని సైడ్ బిజినెస్ వైపు అడుగులు వేస్తున్నారు. సమయానుగుణంగా వ్యాపారం చేస్తూ తమ ఆదాయాన్ని పెంచుకుంటున్నారు. మీరు కూడా ఉద్యోగంతో పాటు కొంత అదనపు ఆదాయాన్ని పొందాలని ఆలోచిస్తున్నారా? మీలాంటి వారి కోసమే ఈ ఐడియాలు. ఇంట్లో కూర్చొనే తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారాలు కొన్ని ఉన్నాయి. అంతేకాదు, వాటికి ఏడాదంతా డిమాండ్ ఉంటుంది. ఈజీగా మార్కెటింగ్ చేయొచ్చు. వ్యాపారం బాగా జరిగితే నెల నెల లక్షలు కూడా సంపాదించుకోవచ్చు. ఉద్యోగం కన్నా ఎక్కువ ఆదాయం పొందొచ్చు. చాక్ పీస్, బింది, ఎన్వలప్స్, కొవ్వొత్తుల తయారీ వంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసి ఆ ఉత్పత్తులను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో కూడా విక్రయించొచ్చు. చాక్ పీస్ చాక్ పీస్ తయారీని చాలా తక్కువ పెట్టుబడితో ప్రారంభించొచ్చు. ఇంట్లో కూర్చొని సులభంగా నిర్వహించొచ్చు. అన్ని పాఠశాలలు, కళాశాలల్లో చాక్ పీస్లు ఉపయోగిస్తారు. చాక్ పీస్ తయారు చేయడానికి మెటీరియల్ ఎక్కువగా అవసరం ఉండదు. సుద్దలు ప్రధానంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ నుండి తయారవుతాయి. ఇది తెలుపు రంగులో ఉండే పొడి. జిప్సం అనే రాయితో తయారు చేసిన ఒక రకమైన మట్టి. దీనికి రంగులు కలిపి కలర్ చాక్ పీసులు తయారు చేస్తారు. కేవలం పదివేల రూపాయలతో ప్రారంభించొచ్చు. బిందీలు. ఈ రోజుల్లో మార్కెట్లో బిందీకి డిమాండ్ బాగా పెరిగింది. ఇంతకు ముందు పెళ్ళైన ఆడవాళ్లు మాత్రమే స్టిక్కర్స్ ధరించేవారు. ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు కూడా సంప్రదాయాలను పాటిస్తూ ఫేస్ స్టిక్కర్స్ వాడుతున్నారు. అంతేకాదు, విదేశాల్లోని మహిళలు కూడా వీటిని ధరించడం మొదలెట్టారు. అందువల్ల వీటికి డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. కేవలం పన్నెండు వేల పెట్టుబడితో ఇంట్లో కూర్చొని బిందీ తయారీ వ్యాపారాన్ని ప్రారంభించొచ్చు. ఎన్వలప్స్ తయారీ చాలా సులభమైన, చౌకైన వ్యాపారం. ఇది కాగితం, కార్డ్బోర్డ్ వంటి వాటితో తయారు చేస్తారు. ఎక్కువగా ప్యాకేజింగ్ కోసం ఉపయోగిస్తారు. పేపర్లు, గ్రీటింగ్ కార్డులు మొదలైన వాటిని ప్యాకేజింగ్ చేయడానికి వాడతారు. ఇందులో ప్రతి నెల సంపాదన ఉంటుంది. ఇంటి నుంచే ఈ వ్యాపారాన్ని ప్రారంభించొచ్చు. ఇందుకు పదివేల నుంచి ముప్పై వేల వరకు ఖర్చు అవుతుంది. యంత్రంతో ఎన్వలప్లను తయారు చేయాలనుకుంటే దానికోసం రెండు లక్షల నుండి ఐదు లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. కొవ్వొత్తుల వ్యాపారం కాలక్రమేణా చాలా మారిపోయింది. ఒకప్పుడు ఇంట్లో కరెంటు పోతే కొవ్వొత్తి వెలిగించేవారు. కానీ ఇప్పుడు పవర్ కట్స్ తక్కువగా ఉన్నాయి. ఒకవేళ పవర్ పోయినా ఛార్జింగ్ లైట్స్ ఉన్నాయి. అందుకే వీటి వినియోగం అక్కడ తగ్గిపోయింది. కానీ అదే సమయంలో పుట్టినరోజు వేడుకలు, ఇల్లు, హోటళ్ల అలంకారానికి బాగా వాడుతున్నారు. అందువల్ల కొవ్వొత్తులకు మళ్లీ డిమాండ్ పెరిగాయి. ఈ వ్యాపారాన్ని ఇంటి నుంచే ప్రారంభించొచ్చు. పదివేల నుండి ఇరవై వేల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది.